Order! National salute! Order! National salute! Order!
Okay, thank you. పతాకావిష్కరణ కావించిన అనంతరం జనగణమన పాడటం అనేది మా తెలుగు తల్లి.
మహిళ జంపన్న ధనలక్ష్మి గారు, అట్లాగే రఘు గారు, పూర్వ విద్యార్థులు, శ్రేయోభిలాషులు రాధాకృష్ణ గారు, గుర్రాల రాధాకృష్ణ గారు, శర్మ గారు, పూర్వ విద్యార్థి, ఇక్కడ ప్రధాన ఉప ఇక్కడ ఉపాధ్యాయులుగా పనిచేసి రిటైర్ అయిన వాళ్ళు, చైర్మన్, వైస్ చైర్మన్, అట్లాగే కమిటీ స- ఇతర సభ్యులు, పూర్వ విద్యార్థులు, బాలబాలికలందరికీ ఈ మెగా పేరెంట్ శుభాకాంక్షలు. Three point O mega parent meeting ఇది. ఈ సంవత్సరం ఇది రెండోది. ఈ మెగా పేరెంట్ యొక్క ఉద్దేశం మీ అందరికీ ఇప్పటికే రెండుసార్లు వచ్చి ఉన్నారు కాబట్టి, ఈ యొక్క తల్లిదండ్రులతో ఉపాధ్యాయులు, విద్యార్థి, తల్లిదండ్రులు ఇంటరాక్షన్, ఒకరికొకరిని అర్థం చేసుకోవడానికి విద్యార్థుల యొక్క, రండి సార్, మా డైట్ ప్రిన్సిపాల్ గారు, ఆ స్కిల్స్ గురించి, వాళ్ళు ఇంకా నేర్చుకోవాల్సిన విషయాల గురించి తల్లిదండ్రులకు అవగాహన కలిగించాలి. అలాగే ఇంటికాడ, ఇంటి వద్ద కూడా వాళ్ళు ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారు, ఏ విధంగా టైంని సద్వినియోగం చేసుకుంటున్నారు అనే విషయాలు కూడా తల్లిదండ్రుల ద్వారా విద్యా ఉపాధ్యాయులు తెలుసుకుంటారు. ఈ విధంగా ఇద్దరు కలిసి, ఇటు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఇద్దరు కలిసి, మరి ఆ ఉపాధి యొక్క ఒకే లైన్లోకి వచ్చి ఆ యొక్క స్టూడెంట్ భవిష్యత్తుకి మార్గనిర్దేశం చేయడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. కాబట్టి ఎప్పుడు పిలిచినప్పటికి కూడా ఇది ఒక మంచి కార్యక్రమం. మరి గ్రామస్తులందరూ కూడా స్కూల్ పట్ల ఒక సానుకూల దృక్పథం ఏర్పరచడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. కాబట్టి ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా గత మూడు సం- మూడు.